Welcome to Ruthu Praba one eight six. ఈరోజు పని పని దగ్గర బ్లాగ్ ఇది. మేమందరం పని దిగినాం. పని కాడి నుంచి వచ్చి మా మా పిల్లలందరూ ఇక్కడే ఉన్నారు. బావ భూపతి గాడు, వాడు వినోద్, వాచ్మెన్ నాగయ్య, వాతను. నీటికి కూడా పెట్టవచ్చు, దాని కింద కూడా పెట్టేసి. ఇది లిఫ్ట్. అవి కనిపించే బిల్డింగ్ ఎల్లో కలర్ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ కూడా మేము పనిచేసింది, నేను చేసింది. ప్రజెంట్గా అల్ల కూడా వర్క్ నడుస్తుంది. ఇంతకుముందు లాస్ట్ అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్ కనిపి లాస్ట్ ఇంతకుముందు అక్కడ థియేటర్ ఉండేదంట. అది ఆ థియేటర్ పేరు కూడా ఏదో నాకు తెలియదు. ఆ థియేటర్ ఏంద్రా వెంకటేశ్వర థియేటర్ అంట.
వెంకటేశ్వర వెంకటేశ్వర థియేటర్.
ఆ థియేటర్ మొత్తం గోలగొట్టేసి దాంట్లో షాప్ మామూలుగా అపార్ట్మెంట్స్ అవి కట్టారు. మేము చేసే వర్క్ ఇక్కడే. వాళ్ళకే ఉందా? తలకాయ మీద పడతామే మొక్కుందాడా? కొద్దిగా ఉందిగా వాళ్ళకేరు.
చూద్దాం.
ఇంకా మిగిలిన పని ఇది ఒకటి ఉంది పెట్టాల్సింది. పారిగోడ, ఆ పారిగోడ ఒకటి ఉంది. తర్వాత ఈ అంచు ఒకటి ఉంది పెట్టాల్సింది. లప్పం పెట్టాలి వాళ్ళకి. ఇది డబుల్ కోటింగ్ పెట్టాలి. ఈ గోడ, ఈ కనిపించే గోడ డబుల్ కోటింగ్ పెట్టాలి ఈ గోడ. తర్వాత వచ్చేసి ఈ గోడ కూడా డబుల్ కోటింగ్ పెట్టాలి. ఇక్కడ క్రాక్ సీల్ పెట్టేసి ఇది మొత్తం డబుల్ కోటింగ్ పెట్టుకొని రేపు పొద్దుగాల పేపర్ కొట్టుకొని శుభ్రంగా, సరే రేపు మధ్యాహ్నం కల్లా పేపర్ కొట్టేసి పెయింట్ వేయాలి.
మొన్న చెట్టు కాయలు అమ్మడ్డే గాలి దుమ్ముకి మస్తు టేస్ట్ ఉన్నాయి కాయలు, మామిడికాయలు. రారా అయిపోయిందా రా రాయేషు. రే ఇంక రా, కొద్దిగా అంటే ఏం కాదులే, మళ్ళీ అడుగు పెట్టక గరుకులు గరుకు వచ్చిందిరా. నాగులు రే శుభ్రం గీక్, అది శుభ్రంగా గీకి శుభ్రం గడి గీకి గీరుతున్నావా? బావేడే బావని కూడా పిలు మరి, బావని వెంకటేష్ నువ్వు వాళ్ళని కూడా రమ్మను. గల్లీలో అబ్బా మా పని అయితే చాలా లోపలికి ఉంది. ఆ సందులో మొత్తం మా ఊరు నాగులు గాడు మొత్తం క్లీన్ చేస్తుండు. కావాలి సాహిబ్ గారు దోవ కేకండి. స్టెప్స్ రీసెంట్గా దీన్ని పాలిష్ కూడా చేసాం. పాలిష్ చూడండి ఎట్లుందో, పాలిష్ చేసినాం, టేక్ పాలిష్. వీటికి కూడా పెయింట్ వేయాలి, మేము వేస్తాం. ఇది కిరీటి అనమాట. ఇది ఎంట్రన్స్ గుమ్ము, మస్తుగా ఉంది కదా పాలిష్ అయితే. ఇది మొత్తం హాల్ డబుల్ కోటింగ్ పెయింట్ వేయటంది, మిషన్ కొడుతున్నారు ఇల్లు తీయాలి. చూడండి అబ్బా సైట్ కాడ మొత్తం ఆగం ఆగం పైపులు మొత్తం. ఎవరో ఒకటే ఫోన్ చేస్తుంది. చెప్పు, అయిపోయింది ఇప్పుడే పని దిగుతున్నాం. ఇది కూడా అదే పాలిష్ వర్కే అయిపోయింది. ఇక్కడ కూడా పాలిష్ చేస్తున్నాం. ఇది కూడా కూడా లప్పం పెట్టాలి. ఇదంతా మేము చేసే వర్క్ అండి. చాలా పెద్ద బిల్డింగు, సేల్ అయిపోయింది. కింద సింగిల్ బెడ్రూమ్, పైన రెండు స్టేర్లు, త్రీ బెడ్స్కి, పైన మట్టికి మళ్ళీ పెంట్ హౌస్.
మా వాళ్ళు శుభ్రంగా కడుగుతున్నారు, పని అయిపోయింది. ఇటు సైడ్ గోడ కడగాల్సి కొంచెం బయట ప్రేమ వేస్తుంటే ప్రేమ పడింది. మా బావగారిని చూడండి ఎట్లా ఉన్నాడో, బావ చీకట్లో ఉండవు. హలో బావగారు నమస్తే.
నమస్తే. ఆడు చూడవాలి, వాళ్ళని తీసుకురాదు.
అరే కడగంటారు ఆయన,
దేనికా? ఫోటో షూటా?
కాలు కాలు పెట్టి దూకునే పోతే నాగులు.
ఓట్లే.
ఇగో గుడ్డతో రుద్దు. చెప్పు మరి.
ఇక గుడ్డటి అక్కడ బాగా కొట్టేస్తాను నువ్వు ఏం నాటి చెట్టే కానీ అది
ఎంతమంది ఆడతారు రా బిడ్డ?
ఏం కాదురా,
నా చెప్పు. కాలుతోటి ఎట్టండి రా, గుడ్డతోటి పోయి దుక్కుంటే.
అందరూ ఊగిన పోతే జర్రా నాగులు రాయి చూద్దాలే
మీ బావ వచ్చి కాలుతా అంతేనే.
పోతుందా మరి? ఇంకే లవలో బాగైందిగా.
మీ బావ వస్తేనే ఏదైనా. రామ్.
ఏం బాబు నువ్వు అంత మూమెంట్.
ఇగో నీళ్లు పట్టి. ఏంది నీళ్లు?
మా పిల్లగాడు మా పల్లి పిల్లగాడు ఫోన్ చేస్తాను, వాడు కాల్ చేయాలి. చేయాలి చెప్పురా బూ. ఏడే ఖుషి భవన్ దగ్గర నేను ఫోన్పే చేస్తాను, మీరు వెళ్ళండి. ఇది మేము చేసే వరకే ఒక అరగంట. ఈ బిల్డింగ్ సేల్ అయిపోయింది. అరగంట పోతే నేను చేస్తాలే, ఒక పావు గంట పది నిమిషాలు కొడతా, మొత్తం కొడతాలే. కానీ ఉందో నేను చేస్తుండో మళ్ళీ చేస్తుండో పరగా వీడియో చేస్తున్నా. ఈ మూడు బిల్డింగ్లకి వర్క్ నేనే చేసా అబ్బా. ఇది వచ్చేసి గోల్డ్ కోటింగ్ వచ్చేసి గోల్డ్ పాలిష్ కింద ఎంట్రన్స్ ఇది. ఇది ఎలివేషను. ఈ మధ్యలో లాయర్ గారి బిల్డింగ్ గ్రే కలరు, బాగుందా కలరు? వస్తుంటుందిలే. ఇది ఆల్రెడీ కలర్ వేసిన బిల్డింగే, కాకపోతే ఓనర్స్కి ఆ కలర్ నచ్చలేని చెప్పేసి కలర్ మార్పిచ్చేశారు. వెంకటేషు చాడను అయిందా? ఏ సందులో ఉన్నావు మనిషి?
ఈ సందులో
కానీ కానీ చదవాలి ఎవరు అది?
ఏంటి వీడియో చేస్తున్నాయింది?
నువ్వు ఎట్లున్నావు చూపిద్దామని మన వాళ్ళకి క్యాబ్ తీరా కొద్దిగా మంచిగా నువ్వే చూపిస్తా అని.
ఎందుకు ఎందుకు అంటున్నా? మంచిగా ఉన్నాను.
ఓ పిల్లగా లోపల కొంట వల్ల చీకటి చీకటి వల్ల సరిగ్గా పడట్లే. బయట అయిపోయింది పెట్టం దాదా పెట్టేసి దాదా కానీ
చాలా భలే చేస్తున్నావు వీడియో.
అంతే మరి అంతా యూట్యూబ్ దెబ్బే అంతమంది.
యూట్యూబ్లో పెట్టాలి ఇప్పుడు.
మరి పెట్టద్దా మరి?
మేము చూస్తాం.
అందరం పెడతా. మార్పుడు బాబాయ్ మా వాటర్ బాటిల్ My bike my bike. ఏ శుభ్రతోడని మళ్ళీ వడితే వాళ్ళు అడతారు బా, తోడని రాదు. ఇగో బావ, ఇదే బాగానే ఉంది.
ఏంటి?
ఇవి ఈ బొక్కల్ని నాగులో ఈ బొక్కలో ఎవరు ఉంచింది? ఈ బొక్కలో ఉంచింది ఎవరు పైన మిమ్మల్ని? నువ్వే బావ అని చెప్పినట్టు నువ్వు నాలుగు నాలుగు కడుతుంది రాసి కడుతుంది. అమ్మ బావేనట్టుంది, అందుకే నవ్వుతుంది చిన్నగా. ఏం బావా ఎంత రాసుకుంటుంది నువ్వు అట్లా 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 అన్యాయంగా చేయవు కానీ ఏదైనా పని కదా.
నన్నే ఎవరు న్యాయం చేస్తా.
మొత్తానికైతే క్లీనింగ్ అయిపోయింది.
అవి ఎడిపోయి ఆడాగుతున్నా చూసారా?
ఆడ కూడా కూర్చుంటాడు రాజుగారు, నోట్లు వేసిండుగా.
ఇలా
రాని సాయి గారు తొందర రాని అవతలకే.
ఏంది గోస?
ఏమో లాస్ట్
అతికించుకో ఇక.
నిజంగా ఈ మనిషిని వదిలేసేవాళ్ళే, ఈ మనిషిని ఇలా కష్టపడుతున్నా ఏడైతున్నా ఈ టైం దాకా చేస్తున్నా.
ఇటు ఇట్లా ఇట్లా
ఇకరా చూసిండ్లేరా. ఓ
ఏందే
కష్టపడుతున్నాను చూసావులేరా. ఇక
కష్టపడుతున్నా చూసావా? అయితే ఏమైంది?
చీకట్లో చెత్త కొట్టితే చెత్త కొట్టి కొడుతున్నావుగా.
అర్థం కాల.
బకెట్లు అయిపోయి అరగంట అవుతుంది, దాన్నే గీకుతావన్నారు.
ఏడర గంట అయింది. ఏందే నాకు
ఈయన మా బావ, వాళ్ళు మా సాయిబ్ గారు. ఇది చూడండి, ఇద్దరు కాలేజీలు కడుక్కుంటున్నారు. ఏ వాడినారు తెస్తాం
ఆ పని రాడా?
అంటే రామే పందిగిను శుభ్ర కాలేజీ కడుక్కుంటున్నాం. ఒరే పోరగా ఏ ఎంతసేపు చేస్తారు ఇంకా నువ్వు కానీరా ఏనుగు.
ఏందిరా సవర్ ఫంక్షన్కి ఇట్లా చేస్తారు సారు. ఓ రారా పెళ్లి కూతురు రెడీ.
వెంకటేషు అయిందా?
అయిపోయింది.
అజ్జో క్యాబ్ రాదు,
అలాగే ఆగు, ఇవన్నీ ఎందుకు వీడియో అట్లా చేస్తున్నావు?
నిన్ను యూట్యూబ్లో పెడదామని క్యాబ్ తీయ.
ఆగు, చిల్లర దొరలు చేద్దాం.
మా వెంకటేష్ అసలు మామూలు పనుడు కాదు.
ఏం మంచిదా
నేనే అన్నా మామూలు పనుడు కాదు అంటున్నా.
చేస్తావా నువ్వు కూడా? వెళ్తున్నా. ఇళ్ళ పెట్టనా?
నా సెల్లో బ్యాలెన్స్ అయిపోయింది నావే. వినోదు ఆ ఫోన్ ఏమన్నాడు కొట్టు, ఎవరిదో కొట్ట, అల్ల ఉంటాడు చూడు అంటున్నా.
పొద్దున ఫోన్ అయ్యా పొద్దున ఫోన్ చేస్తే ఆడున్నాను.
నాదే నెంబర్ ఒకటి ఉందా? మేము చేసే మేము చేసే వచ్చినాడు తానాలు
ఏనుగు మా పనులందరూ రెడీ అయ్యి వచ్చేస్తున్నారు చూడు. అబ్బా అబ్బా అబ్బా, వీడు దాకా సున్నంలో బొర్రెలు వీళ్ళు మీరు చూసి ఇప్పుడు చూడట్టుండవు, వీడు చెట్టుండవు, పనిచేసిన పొరలు ఉన్నట్టున్నారు. లేరు, క్వాలిటీ అంతా మా వాళ్ళంతా చేసేది రంగుల పని పని దేగంగా వాడు ఇన్సెట్ చేసింది ఏకంగా కాలేజీ పొరలు వేసినట్టు.
మనిషింది.
వెంకటేష్ వదిలితే నేనేట ఊరుకోవాలా? పో లోనికి పో.